అందరికీ నమస్కారం. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన వీడియోలో ముఖ్యంగా చెప్పుకునేటువంటి విషయం, gabbilam intloki vaste ఎటువంటి దోషం కలుగుతుంది, ఏ పరిష్కారం చేసుకోవాలి అనే విషయం మీద మనం తెలుసుకుందాం. అపార్ట్మెంటు చుట్టుగా చెట్లు లేనటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి యొక్క ఇంట్లో ఫ్లాట్లోకి gabbilam వస్తే ఎటువంటి దోషం కలుగుతుంది? మరి చెట్ల కిందని ఇంటి కట్టుకొని ఉంటే ప్రతి పక్షి కూడా ఇంట్లోకి వస్తుంటాయి, దాని విషయం వేరు. కానీ ఫ్లాట్లలో కానీ ఇండివిజువల్ ఇంట్లోకి కానీ ఎక్కడి నుంచో gabbilam వచ్చి ఇంట్లో కూర్చుంటే కనుక, ఇంట్లో తిరిగి మళ్ళీ వెళ్ళిపోతే కనుక ఎటువంటి దోషం కలుగుతుంది, ఏ పరిష్కారం చేసుకోవాలి? gabbilam అనేది వాళ్ళు కొంతమంది ఋషులు వాళ్ళ యొక్క భగవంతుని యొక్క శాపం వలన లేకుంటే వరం వలన వాళ్ళు తలకిందుగా తపస్సు చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ యొక్క తపస్సు చేస్తున్నందువల్ల తలకిందుగా చేస్తుంటారు. కాబట్టి ఆ తపస్సు చేస్తున్నంత వరకు కూడా వాళ్ళకి అవస్థ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రాణవాయువు వల్ల దమ్ము తీసుకోవడమే కానీ వదలడమే కానీ చాలా ఇబ్బందికరంగా మారి ఒక్క క్షణం ఏం చేస్తారంటే వాళ్ళు లేచి అలా చుట్టూగా గబగబా తిరిగి వచ్చేసి మళ్ళీ యథాస్థానంలో కూర్చుంటారు. అటువంటిటప్పుడు తిరిగి ప్రయాణం చేసేటప్పుడు దారి తెలవక ఎక్కడైనా ఇంట్లోకి ప్రవేశించినప్పుడు దాని దోషం అనేది చాలా ఉంటుంది. ఏమి దోషం అంటే గొడవలు. అది ప్రవేశించినటువంటి యొక్క నెల రోజులకి 2 నెలలకే కానీ ఆ ఇంట్లో కలహాలు కలుగుతూనే ఉంటాయి. ఒకరికి ఒకరికి పడదు, భేదాలు ఏర్పడతాయి. మరి ఆ ఇల్లు కూడా బేరానికి వచ్చేటువంటి సమస్య ఏర్పడుతుంది. జ్వరాలు, బాధలు, భూత బాధలు, గ్రహ భయాలు, కలలు, ఒళ్ళు అదరటం, నిద్రలో బెదరడం, పండ్లు కొరకడం, ఇటువంటి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళ కానీ తరచుగా ఏదో ఒక సమస్యతోటి నెల లోపలనే తెలుస్తుంది ఈ విషయాలన్నీ కూడా. మరి కాబట్టి అటువంటి విషయంలో gabbilam ఇంట్లోకి వచ్చినప్పుడు ముందుగా చేసేటువంటి పని ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దాన్ని బయటికి పంపించేసి చక్కగా స్నానం చేసి తడి బట్టలతోటి ఉండి దేవుడి దగ్గర ఆవు నెయ్యితోటి దీపారాధన చేసి ఒక అరటిపండు, 2 తమలపాకులు, కొద్దిగా బెల్లం ముక్క స్వామి దగ్గర నైవేద్యం పెట్టి నమస్కారం చేసుకొని తరువాత ఆ ఇంట్లో ఉదకశాంతి అనేది జరిపించుకోవాలి. దానిని చేసినందువల్ల గర్భదోష, క్రిమిదోష, కాకదోష, వంధ్యదోష, ఈ గబ్బిలాలు, కాకదోషం అంటే gabbilam, కాకి, పక్షి, గద్ద, gabbilam అనేటువంటి ఒకటే జాతికి చెంది ఉంటాయి. కాబట్టి వంధ్యాదోష, కాకదోష ఇవన్నీ కూడా నిర్మూలన జరగాలి, తొలగిపోవాలనేటువంటి మంత్రంలో ఉంటాయి ఆ సంకల్పంలో. అవి చెప్పి ఉదకశాంతి చేయించుకొని ఆ ఇంట్లో నీళ్లు చల్లి, ఆ ఉదకశాంతి నీళ్లు చల్లి ఆ నీళ్లతోటి యజమానులు స్నానం చేసినందువలన ఈ యొక్క gabbilam అనేది ఇంట్లోకి వచ్చినటువంటి దోషం అనేది తొలగిపోతుంది.
మరి కాబట్టి ఇటువంటి యొక్క ఆకస్మికమైనటువంటి సంఘటన మీకు ఎదురైనప్పుడు ఈ చెప్పిన విధంగా మీరు చేసుకున్నట్టయితే తప్పకుండా ఫలితం ఉంటుంది. ఎటువంటి దోషాలు కలగకుండా, ఎటువంటి ప్రమాదాలు మీకు రాకుండా ఈ యొక్క ఉదకశాంతి మిమ్మల్ని కాపాడుతుంది. మరి చేయించుకోలేము స్వామి, మా దగ్గర డబ్బులు లేవు, మరి ఎలా చేయాలి అనేటువంటి విషయంలో ఆంజనేయ స్వామి యొక్క గుడి దగ్గరికి వెళ్ళి రోజు 108 ప్రదక్షిణాలు గుడి చుట్టూ చేసే వీలుంటే, లేదా ధ్వజస్తంభం చుట్టుగా, లేదా రావి చెట్టు చుట్టుగా ప్రదక్షిణాలు చేసి, రావి చెట్టే ఉంటే గనక అక్కడ మొదట్లో ఉన్నటువంటి కొద్దిగా మట్టిని ఒక గుడ్డలో తీసుకొని ఇంట్లోకి తెచ్చి మీ ఇంట్లో బయట గుమ్మానికి ఆ మట్టి ఉన్నటువంటి మూటను కట్టినట్టయితే ఎటువంటి కాకదోషాలైనా పక్షి దోషాలైనా ఆ ఇంటికి తగలకుండా ఆ యొక్క రావి చెట్టు దగ్గర ఉన్నటువంటి మట్టి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మరి ఎందుకంటే మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, ఆగ్రత శివరూపాయ, వృక్షరాజాయ తే నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు జపం చేసి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, శివుడు కొలువున్నటువంటి ఆ యొక్క వృక్షం యొక్క కింద ఉన్నటువంటి యొక్క ఆ యొక్క ఔషధి దినుసును, మట్టిని మీ ఇంట్లో దర్వాజాకు కట్టుకున్నట్టయితే తప్పకుండా ఈ పక్షి దోషాలు అనేటివి తొలగిపోతాయి. కావున ఈ రెండు విధానాలలో ఏదన్నా ఒకటి చేసుకొని అలా మీకు జరిగితే గనక పక్షి వస్తే ఈ యొక్క పరిష్కారం అనేది మీరు చేసుకోండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్.